హాయ్ ఫ్రెండ్స్, నిన్న జల్లి పోయేది చూపిస్తాను ఇంకొక వీడియోలో అన్నాను కదా, ఇదే వీడియో. జల్లి అంటే అమ్మవారిని ఇక్కడ శిరసు ఇక్కడ నుంచి తీసుకొని శిరసుని ఒక ట్రాక్టర్లో కూడా అమ్మవారు తయారు చేసి ఉంటారు. అమ్మవారిని నిమజ్జనం చేసేసి నీళ్ళలో ఇప్పుడు ఈ అమ్మవారిని ఎత్తుకుపోయి అక్కడ పెట్టేసి అలంకరించి నిమజ్జనం చేస్తారు. ఎలా చేసేది చూపిస్తాను చూడండి, ఎట్లా చేస్తారో. ఈ అమ్మవారిని ఎత్తుకుపోయి అక్కడ నిమజ్జనం చేసేటప్పటికి బాగా నీట్గా గణేషుని రెడీ ఎలా చేస్తారో అమ్మవారిని రెడీ చేస్తారు. చూడండి, పూలమాలన్నీ చుట్టుపక్కల ఊర్లన్నీ పూలమాలలు తెస్తారు. తెచ్చి బాగా అమ్మవారు నీట్గా రెడీ చేస్తారు. చూడండి ఎలా చేస్తారో. అక్కడంతా చాలా బాగా జరుగుతుంది నిమజ్జనం రోజు. కానీ మనకెళ్ళి నిమజ్జనం అంటారు, గణేష్ నిమజ్జనం, ఇక్కడ జల్లి అంటారు. చూడండి ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి ఈ వీడియోలోన.
స్టార్ట్.
హాయ్ గైస్, ఈరోజు మా ఊర్లో గంగమ్మ జాతర. అందుకని ఇక్కడ అన్ని గ్రాండ్గా పండుగ చేసుకుంటారు. ఇక్కడ అందరూ రష్ ఉన్నారు చూడండి గైస్, ఇక్కడంతా రష్ ఉంది. ఆ ట్రక్ పైన ఉండేదైతే వేపాకు చెట్టు, అంతా రష్ ఉంది.
ఏ అమ్మ ఉండు.
గంగమ్మ విగ్రహం అయితే ఆ సైడ్ ఉంది గైస్. ఫుల్ రష్ ఉంది guys. Like and subscribe.
చెప్పు, లైక్ అండ్ సబ్స్క్రైబ్. చేత్తో చేత్తో చెప్పు ఇట్లా.
Like and subscribe. Like and subscribe.
ఏయ్, చేయి గట్టిగా చెప్పు.
సబ్స్క్రైబ్.
ఇంకా ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడ అమ్మవారిని ఇంకొక అమ్మవారిని కూడా అంతా రెడీ చేసుకొని ఓం శక్తులు మాలేసుకొని తీసుకొని వస్తారు. అమ్మవారి చుట్టూరు తిరిగేసి వాళ్ళకి పూనకాలు వస్తాయి. అక్కడ అమ్మవారి చుట్టూరు ప్రదక్షిణ చేసి ఒక రౌండ్ అమ్మవారు అక్కడ కింద గుడి దగ్గర పెడతారు ఒక సైడ్కి. పెట్టేసినాక ఇక్కడ అమ్మవారు ఒక ఊరికి నుంచి ఒక పూలమాల తెచ్చేటప్పుడంతా డీజే డ్యాన్స్ చేసుకుంటా బాగా సందడిగా వస్తారు. చూడండి, అమ్మవారు రౌండ్ వేసినారు, అక్కడ పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు జనాలంతా ఫుల్ చూడండి ఎలా ఉన్నారో, చాలా జనాలు కలిసినారు. వర్షం అంటే వర్షం కాదు, అక్కడ చాలా వర్షం వస్తున్నా కానీ వర్షంలో నిలబడినారు. చూడండి, ఇక్కడ ఓం శక్తులు మాలేసుకొని ఇంకా శూలాలు గుచ్చుకొని వస్తారు. వాళ్ళు వచ్చినాక వచ్చేసి అప్పటి వరకు అమ్మవారిని కదిలీరు. వాళ్ళు వచ్చేంత వరకు అమ్మవారు రెడీ చేసి కూర్చోబెడతారు. వీళ్ళు శూలాలు గుచ్చుకునే వాళ్ళంతా ఇప్పుడు వస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాన వస్తుంది. వర్షంలో చూడు ఎట్లా నిలబడినారు అందరూ. వర్షం వస్తున్నా కూడా ఎంత సరదాగా ఉందో, చాలా బాగుంది ఇక్కడ. మాకు చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా అనిపిస్తుందో ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. ఓ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.
చూడండి ఎలా ఉందో జనాలు చూడండి. డీజే డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నారు జనాలు ఫుల్. అమ్మవారిని అంతా ఇక్కడ అలంకరిస్తారు. చాలా బాగా చేస్తారు అమ్మవారిని. ఈరోజు నిమజ్జనం రోజు కూడా చాలా బాగా అలంకరిస్తారు. ఒకరికి అక్కడ ఒక ఆయనకి శూలాలు గుచ్చుతారు. ఆయన ఇప్పుడు పూలమాల వేసేంత వరకు ఆయన అమ్మవారిని చేయరు నిమజ్జనం. ఇంకా శూలాలు గుచ్చుకొని పోతున్నారు ఓం శక్తులు వాళ్ళ తర్వాత అక్కడ పుట్టుని చూడండి. ఆ పుట్టని తీసుకొచ్చి ఆడ పెడతారు, చెట్టు పుట్టని. ఆ తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చే వస్తున్నారు, ఆయనకి శూలాలు గుచ్చుతారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారు కూడా ఒక గంగమ్మ పూనకం వచ్చింది ఒక అమ్మాయికి. ఆ తర్వాత ఒక అబ్బాయికి కూడా వచ్చింది పూనకం. చూడండి, వాళ్ళ అక్క తమ్ముడికి ఇద్దరికి వచ్చింది గంగమ్మ పూనకం వచ్చింది. చూడండి ఇక్కడ వస్తున్నారు చూడండి. ఇప్పుడు అమ్మవారు రెడీ చేసినారు కదా, ఇక్కడ ఒక ఆయనకి శూలాలు గుచ్చుతారు. ఆయనే వచ్చి శూలం ఇట్లా వీపు మీద శూలాలు గుచ్చి ఆ తీగలతో వీపు మీద మన తోళ్ళు ఉంటాయి కదా, శరీరానికి శూలాలు గుచ్చి శూలాల మీద తాడు మీద ఆయనకి వేలాడదీసి ఆయన్ని అట్లా ఎగ్గుతారు. ఆయన వచ్చి పూలమాల వేసేంత వరకు అమ్మవారిని కదిలేకే లేదు. ఆయన వచ్చి పూలమాల వేసి ఆరతిచ్చి అమ్మవారికి, అప్పుడు అమ్మవారు కదులుతారు. జనాలు కూడా అప్పుడు కదులుతారు. అప్పుడు అమ్మవారిని తీసుకుపోయి దాంట్లో నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. అలా చేస్తారు. మా సైడ్ అయితే గణేష్ని చేస్తారు అలా, ఇటు సైడ్ గంగమ్మ చేస్తారంట. అందుకే చాలా బాగుంటుంది. చూసేకి వెళ్ళాము. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూడండి ఎలా చేస్తున్నారో. ఆయన అట్లా పూలమాల పట్టుకొని అట్లే వెనకుండా చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక సూది గుచ్చుకుంటేనే ఎంతో నొప్పిగా అంటాము. ఆయన శరీరంకి అన్ని శూలాలు గుచ్చినారు. అంటే ఆయనకి ఎంత భక్తి, గంగమ్మ వచ్చి ఆయనలో ఉంది కాబట్టి, పూనుకుంది కాబట్టి అవన్నీ ఏం కనిపించవంట. వాళ్ళకి అవన్నీ మానిపోతాయంటే ఒక 3 రోజులు, ఒక 5 రోజుల లోపలే అని అంటారు. అక్కడ చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి పూలమాల ఇస్తారు. వేసిన తర్వాత అక్కడ మాది ఇస్తారు చూడండి, ఆరతిస్తారు. ఇక మొక్కుబళ్ళు శూలాలు గుచ్చుకునేది పిల్లలు కాకుండా వాళ్ళకి, పిల్లలు అయితే అట్లా అని మొక్కుబడులు ఉన్న వాళ్ళందరూ శూలాలు గుచ్చుకుంటారంట. ఇది చాలా సత్యమైన గుడి అంట. ఆరోగ్యం బాగాలేకున్న వాళ్ళకి, మొక్కుబడులు ఉన్న వాళ్ళు దౌడకి శూలాలు గుచ్చుకొని పోతారు. అది ఇవన్నీ చేస్తే వాళ్ళు వచ్చేంత వరకు అమ్మవారు కదలనీయరు. చూడండి ఫ్రెండ్స్, ఎలా అమ్మవారు అలంకరించినారో ఆయన చూడండి. పూలమాల వేసి ఇప్పుడు హారతి ఇస్తున్నాడు. హారతి అయిపోతుంది, ఇంకా ఆయన కింద దిగేస్తాడు. ఇంకా ఆడికి అయిపోతుంది, జనాలు అంతా వెళ్ళిపోయిస్తారు. బాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో లైక్ కొట్టండి. బాయ్ బాయ్ అండి.